అంటే ఇప్పుడు వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ తెచ్చిన సచివాలయం వ్యవస్థ వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా?
దానివల్ల ఉపయోగం ఏంటంటే జీరో అండి, అసలు ఏమీ లేదు, సర్పంచ్గా లేదు.
ఓహో,
అయితే ప్రజలకి మంచి జరిగింది, ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ మంచి జరిగింది.
జరిగిందంటారు. ఉమ్,
ఎందుకంటే గ్రామ సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత జీరో కరప్షన్, లంచాలు తావులేదు, మెయిన్ అదొకటి.
ఉమ్.
సామాన్యుడు పని మానుకొని జగ్గయ్యపేట ఇప్పుడు ఒక డెత్ సర్టిఫికేట్ కానీ, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఇంకోటి బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏది కావాలన్నా కూడా ఇంతకుముందు జగ్గయ్యపేట పోవాల్సి వచ్చేది.
ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తిరుగుతూ ఉండాలి.
ఎవరు వెళ్ళి వారం పదిలో తిరగాల్సి వచ్చేది, ఒక్కరికి కూడా కాదు.
అవును అవును.
ఈ ఇప్పుడు ఈ మధ్య ఈ ఈ కూలీలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సర్టిఫికేట్ కోసం పని మానుకొని అడిగి పోవాలంటే ఈ కూలీ పోయి అక్కడ ఖర్చులు పోయి దగ్గర దగ్గర ఒక్కొక్క మనిషికి వచ్చేసరికి ఒక పదిహేను వందల నుంచి రెండు వేలు ఇరవై వందల వరకు ఖర్చు పెట్టుకుని బాగా. ఈ సచివాలయ వ్యవస్థ రావడం మూలన వాటి బ్రేక్ పడింది.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే లంచం లేదు ఇక్కడ. ఎవరన్నా సర్టిఫికేట్ కావాలని వెళ్తే నాకు ఇది ఇస్తే చేస్తా, లేదా ఇది ఇస్తే చెయ్యను అనేది లంచం మూల బాగా జరిగింది. వాస్తవంగా సామాన్యుడికి మంచి జరిగింది, కానీ మాకు మటుకు అన్యాయం, సర్పంచ్గా అన్యాయం.
ఉమ్. దేనికని? ఉమ్,
దేనికంటే అసలు మా కాడికి ఇక వచ్చేవారు అసలు గ్రామ స్థాయిలో సర్పంచ్గా మేము సరే ఖర్చు పెట్టలేదని కూడా నమ్మేవాడు కాదు, ఎంతో ఖర్చు ఖర్చు పెట్టుకుని గెలుస్తాం మేము కూడా. సరే మాకు డబ్బులు రాకపోయినా గౌరవం లేకుండా పోయింది.
ఉమ్.
ఒక సర్పంచ్గా గౌరవం లేదు ముందు అసలు గ్రామ స్థాయిలో ఒక విలువలు ఏం లేకుండా పోయింది. దాని మూల మా సర్పంచ్లు అందరం చాలా తీవ్ర స్థాయిలో ఇంతకుముందు విమర్శించారు. ఇలా చెప్పడం కానీ నేను ఇంతకుముందు కూడా మా భానుగారి దగ్గర కానీ ఇంకోటి కానీ చెప్పడం జరిగింది. కానీ ఆయన కూడా చేసి మరి గవర్నమెంట్ ప్రకారం పోవాలని, కానీ ప్రజలకు మట్టుకి నూటికి నూరు రూపాయలు మంచి జరిగింది
సచివాలయం ఉన్నవాళ్ళు.
సచివాలయ వ్యవస్థ వల్ల.
ఉమ్,
వాటి వ్యవస్థ కూడా జరిగింది జరిగింది కానీ మాకు తెగిపోయింది, పార్టీ తెగిపోయింది అనమాట.
ఉమ్. ఓకే.
వాళ్ళ వాలంటీర్స్ డైరెక్ట్ సచివాలయం, సచివాలయం నుంచి సీఎం, ఆ వ్యవస్థలో ఏంటంటే మా క్యాడర్ మొత్తం కూడా పార్టీకి పనిచేసిన క్యాడర్ మొత్తం కూడా దెబ్బతింది.
ఉమ్, ఓకే.
ఆ క్యాడర్ నిరసన తెలిపారు అసలు. అసలు ముందు ఎందుకంటే ఎవరైనా సరే గెలిచిన తర్వాత ఆ గౌరవం అనేది కోరుకుంటాడు. ఎవరైనా నాగిరెడ్డి ఏంటంటే రెడ్డి గారు మాకు ఇది కావాలంటే అది కావాలంటే కొంచెం మా హ్యాపీగా ఉంటుంది. అది దానికి జీరో అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
ఉమ్.
మాకైతే మైనస్, ప్రజలే సేవ్, ప్రజలు సేవ్, బాగా సేవ్.
సరే. ఉమ్,
కానీ రేపు ఖచ్చితంగా ఇలా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఎవరైనా వస్తారు, ఆ ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి ఈ చట్టం.
ఉమ్.
ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళ్ళకన్నా కూడా, మహాత్మా గాంధీ కళ్ళకన్నా కూడా గ్రామ స్వరాజ్యం కావాలని కోరుకున్నారు.
కోరుకున్నారు.
గ్రామ స్వరాజ్యం ఏంటి?
ఉమ్,
ప్రతిదీ గ్రామంలో ఉండాలి, సామాన్యుడికి ప్రతి గ్రామంలో అంటే అది గ్రామ స్వరాజ్యం అనుకుంటున్నాను.
అవును.
అది అలా సరే హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కూడా నాకు తెలిసి ఇప్పుడు ఈ రాజకీయ నాకున్న ఈ ఇరవై చదువుల అనుభవం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామ స్థాయికి వచ్చిందని నేను అనుకుంటున్నా.
ఉమ్,
ఖచ్చితంగా సామాన్యుడికి అందుబాటులోకి వాళ్ళు కళ్ళకన్నా స్వరాజ్యం అనేది ఇప్పుడు వచ్చిందని నేను అనుకున్నా. సరే మాకు మైనస్ జరిగినా కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చిందని నేను అనుకున్నాను. అది నా అభిప్రాయం, అందరినీ అనుకుంటున్నాను.
ఇప్పుడు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన నవరత్నాలు అన్ని అందినాయి అంటారా? ప్రజలకి ఉపయోగపడి అంటారా?
ఖచ్చితంగా అసలు అందన వ్యక్తి అంటే ఎవరు లేరు నాకు తెలిసి.
ఉమ్. ఉమ్.
ఏది అర్హత ఉంది
అర్హత ఉన్న వాళ్ళందరికీ ఐదు సంవత్సరాల పాటు అందినాయి అంటారు.
ఖచ్చితంగా.
ఉమ్.
అసలు అందన అభ్యర్థి అంటే ఎవరు లేరు అసలు. ఉంటే ఎందుకంటే మన దగ్గర వస్తారు. దీంట్లో విచిత్రం ఏంటంటే డబ్బులు వచ్చిన వాళ్ళు మన దగ్గర రారు.
ఓకే.
ఏదన్నా
సమస్య ఉంది.
సమస్య ఉంటే డబ్బులు పడబోతే ఇప్పుడు అమ్మవారు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి ఆశ కావచ్చు, ఏం కానీ పడబోతే మన దగ్గరకు వస్తారు, సార్ మాకు ఈ బల్లది మీరు చూడాలని.
ఉమ్.
కానీ పడ్డారు మాకు చెప్పరు, వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు, అది వాళ్ళు ఆడుకుంటారు.
వాళ్ళు వాడుకుంటారు.
అది విషయం. నాకు తెలిసి ఏంటంటే నైంటీ పర్సెంట్ సార్ ఏదన్నా ఒకటి రెండు మిస్అండర్స్టాండింగ్ జరిగి ఒకవేళ రాలేదేమో కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా వాళ్ళకి వచ్చింది, లబ్ధిదారులకైతే వచ్చింది.
ఉమ్.
దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఇప్పుడు ప్రజలు కూడా ఒప్పుకుంటున్నారు మాకు అందినాయి అని. అయినా కూడా వైసీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణాలు చెప్పగలరా?
అంటే నాకున్న అవగాహన మేరకు, ఎందుకంటే నేను ఆ స్థాయి నాయకుని కూడా కాదు వాస్తవంగా చెప్పాలంటే, కానీ నాకున్న అవగాహన నాకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే నా ఎస్సీ నా బీసీ నా ఎస్టీ అనుకున్నారో ఓసీ వర్గాలు మొత్తం కూడా ఎవరు ఆయనకి అర్థమైపోయింది, ఖచ్చితంగా అర్థమైపోయింది.
ఉమ్. ఓకే.
అన్ని కులాలు అంటే ఓసీ అంటే రెడ్డి, కమ్మ, కాపు ఏమీ కాదు, బ్రాహ్మణులు కాదు.
ఉమ్.
అసలు ఓసీ అనే మార్కు పడిందల్లా కూడా జగన్మోహన్ రెడ్డికి బాగా దూరం అయింది.
ఉమ్.
ఆ ఎఫెక్ట్ ఇప్పుడు పడింది. ఓడిపోవడానికి కారణాలు ఒకటే, ఇంకా రెండోది ఏం లేదు అసలు.
ఉమ్.
ఎందుకంటే ఆయన చేసిన తప్పులు కూడా అలా ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ దగ్గర క్యాండిడేట్కి ఇవ్వచ్చు, తప్పులేదు.
ఉమ్.
కానీ ఆ రిజర్వేషన్ లేకపోతే ఓసీ లేదు కదా, ఓసీ తీసేసి ఎస్సీకి ఇచ్చేది, ఎస్సీ బీసీకి అది చాలా మైనస్.
అబ్బా. ఉమ్. ఉమ్.
ఎందుకంటే అసలు ఓసీ వాళ్ళు తీసేసి ఎస్సీ బీసీ వాళ్ళకి ఇచ్చిందంటే, కాకపోతే మా బాధ ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి అంతగా ప్రేమించింది వాళ్ళని వాళ్ళు ఏం చేసుకోలేకపోయారు, అదొక్కటే కారణం.
ఉమ్.